మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ పూర్ణాభ్యో నమః.
ఐదు నిమ్మకాయలు.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షుత పూజాం సమర్పయామి.
ధూపమాగ్రాపయామి నమః. వనపర్చం భవే భవే దేవి తిప్పయ్య. దాన్ని తిప్ప మూట పట్టుకోని
మనస్పచ్చుద్మయ మూటకి.
వాళ్ళ
మనస్పచ్చువాగదేవానం ధూపోయం
ఇంకా హోమాలు వేసేసేయ్. హోమాలు వేసేసేయ్.
కడ్డీలేసి.
ఐదు ఐదు నిమ్మకాయల బలంలో పెట్టు. ఐదు.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపం దర్శయామి, ధూపదీపాను శుద్ధ సమర్పయామి, నివేదనం నివేదయామి.
ఓం భూర్భువస్వః తస్వరేణ్యం భర్గో దేవ శ్రీమహేది యో యో నాపదేయాత్ సత్యం వర్జన్జామి. అమృతమస్తు అమృతమస్త్రమసనమావధి పూర్ణాహుదేవతా ప్రీత్యర్థం నారీకేల కదలీఫల సహితః నైవేద్యం. ఓం ప్రణాశ్వం ప్రణాశ్వం బ్రహ్మణాయ స్వాహ. దివ్య ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. కర్పూరం అగ్గిపెట్టి. ఓం హిరణ్యపాత్రవదః పూర్ణం దదాతి. మళ్ళీ దేవాలయం పూజ చేయాలంటావు, మూడు గుళ్ళు చూస్తున్నాను చెప్తున్నా. అగ్గిపెట్టి బాగుంటుంది కాదు మొక్క వెలిగిస్తే నువ్వా?
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి శివేశ్వరి నమోస్తుతే నమః. కళ్ళకద్దుకోండి. జై అంకాల పరమేశ్వరి మాతకు.
ఎక్కడ వాళ్ళు అక్కడే, ఎక్కడ వాళ్ళు అక్కడే, ఎక్కడ వాళ్ళు అక్కడే దండం పెట్టుకోండి అంతే.
పరమేశ్వరి మాతకు అంకమ్మ తల్లికి జై.
జై. జై.
అంకమ్మ తల్లికి
జై. గరిటె సుక్షవేదరమావం దేవి ఆంధ్రప్రదేశ్. పైకి లేనండి, చిన్నగా చిన్నగా నిదానంగా. ఆ స్టూల్ తీసేసేయండి, కుర్చీలు తీయండి అమ్మా. కుర్చీలు తీసేదో ఇద్దరు పోయి అవతల వాకిట్లో దండం పెట్టుకోండి. అట్టే పోండి, ఇటు అటో పోండి.
మీ వాకిట్లో అమ్మవారికల్లా దండం, మీ గ్రామం అంతా బాగుండాలి అని మీ మనసు, మీ కుటుంబం, మీ గ్రామం గురించి అమ్మవారి దండం పెట్టుకోండి. నాయనలారా, ఇప్పుడు మీరు పూర్ణాహుతి అనేవంటే పూర్ణాహుతి అనే కార్యక్రమం జరుగుతుంది. పూర్ణాహుతి అంటే ఆ యొక్క పట్టుగుడ్డలో అనేక రకాల ద్రవ్యాలు, మూలికలు, 108 మూలికలు, ఒకటి కాదు రెండు కాదు, 108 అడవిలో సంపద 3 మూలికలన్నీ కూడా వేసి మూట కట్టి ఈ అగ్ని దేవుడికి సమర్పిస్తాం అన్నమాట. దాంతో ఈ హోమం ఏమవుతుందంటే పరిపూర్ణమవుతుంది. దానికి పూర్ణాహుతి అంటే సంపూర్ణమవుతుంది. ఏదైనా ఒక కార్యక్రమం చేసినప్పుడు అది పూర్తి అవ్వాలంటే దానికి లాస్ట్ లో ఒకటి ఉంటుంది అన్నమాట. లాస్ట్ మంగళహారతి ఇస్తాం, లేదా భోజనం చేసి తాంబూలం వేసుకుంటే, లేదా మజ్జిగ అన్నం తింటే భోజనం పూర్తి అవుతుంది, లేదా ఒక్కొక్క పనికి ఏదైనా చేస్తే అది పూర్తి అవుతుంది. అలాగే హోమం పూర్తి అవ్వాలంటే ఏంటంటే ఎన్ని చేసినా కూడా ఆఖరిలో ఈ పూర్ణాహుతిని సమర్పిస్తే ఈ దేవతలంతా కూడా ప్రీతి చెంది, ఓహో ఈ గ్రామంకి మనం వచ్చిన పని అయిపోయిందని చెప్పేసి సంతోషంగా పూర్ణాహుతిని బొజ్జ నిండా ఆరగించేసేసి ఎక్కడ వాళ్ళు అక్కడ మిమ్మల్ని దీవించేసి వాళ్ళ వాళ్ళ స్థానాలకి వాళ్ళు చేరుకుంటారన్నమాట. అందుకని దానిని పూర్ణాహుతి అని చెప్పేసి పిలుస్తారు. ఆ గ్రామం తరపున మీ అందరి తరపున కూడా, అంటే అందరూ వీలు కాదు కదమ్మా, అందరు హోమాలు చేసుకోవడానికి కొన్ని మందికి ఇబ్బంది ఉండొచ్చు. అందుకని అందరికీ కూడా రావడం కోసంగా గ్రామం తరపున ఆ పూర్ణాహుతి చేస్తున్నారు. ఇక మీరు కూడా ఏంటంటే మన ఇంటి నుంచి కూడా మీకు వీలైన వాళ్ళు వీలైనట్లుగా మీ ఇంటి నుంచి కూడా కొన్ని సాంగాలు తీసుకొచ్చుకున్నారు కదా. ఆ కొబ్బరికాయలు టెంకాయలు మనసానికి అక్కడ కొట్టుకోవాలి, దేవుడికి కొట్టుకుని టెంకాయలని కూడా దేవుడికి కొట్టుకుంది. ఈ హోమంలో ఏమేయాలంటే ఎండు కొబ్బరి గిన్నె, నవధాన్యాలు వేసుకోవచ్చు. అలానే ఆవు నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ వేసేటప్పుడు ప్లాస్టిక్ వస్తువులు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్లాస్టిక్లో నెయ్యి తెచ్చినారు కదా, అలా వేయకూడదమ్మా. వాటిని అన్నిటి కూడా శుభ్రంగా ఒక దగ్గర ప్లేట్ కింద పెట్టుకొని ఆ ప్లాస్టిక్ గ్లాసు ఉండే నెయ్యి అంతా కూడా కొబ్బరి గిన్నె లోపల ఎండు కొబ్బరి గిన్నెలోకి వేసేసేసుకొని ఆ కొబ్బరి గిన్నె నెయ్యి రెండు కలిపి వేసేసుకోండి. కాగితాలు కూడా వేయకూడదు. కాగితాలు ఉన్నాయనుకో కాగితాలు వేయకూడదు. పిన్నులు, ఇనప ముక్కలు ఏదైనా ఉంటే పిన్నులు ఉంటాయి, వాటికి ఆ పిన్నులు వేయకూడదు. అటువంటి అంటే దేవుడు భోజనం చేసేదే మనం వేయాలి, ఆయన తినగలిగిందే వేయాలి. ఆయన ఇనప ముక్కలు ప్లాస్టిక్ డబ్బాలు తింటాడు, ఆయన తినడం కదా. తినడంటే గిండు కొబ్బరి గిన్నె తింటాడు, ఆవు నెయ్యి తింటాడు, నవధాన్యాలు తింటాడు.